నిన్నటి రోజున శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారు మరి తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి డాక్టర్ రాజయ్య పారి రాజయ్య గారి పైన మరియు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము ముమ్మాటికి అది తప్పు. తర్వాత ఇంకొకటి, అవగాహన లేదు రాజేందర్ రెడ్డికి. శాసనసభ్యుడై ఉండి, గౌరవ శాసనసభ్యుడై ఉండి కూడా మరి సీనియర్ నాయకులైనటువంటి డాక్టర్ రాజయ్య గారి పైన ఉన్న మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము, మరి ప్రభుత్వం వెంటనే దీన్ని సుమోటాగా తీసుకొని ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు కింద ఎమ్మటే S C S T act case Nayini Rajender Reddy మీద కేసు నమోదు చేయాలని దళిత సంఘాలు మరి ఈరోజు ఉవ్వెత్తున ఉద్యమం చేయడం జరుగుతుంది. ఒకవేళ నాయిని రాజేందర్ రెడ్డి కనుక క్షమాపణ చెప్పినట్లయితే మరి శివయాత్ర నాయిని రాజేందర్ రెడ్డి శివయాత్ర చేయడం జరుగుతుంది సోమవారం వరకు. మరి అదే దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉమ్మడి వరంగల్ జిల్లాల నుండి కూడా తరలివచ్చి మరి నాయని నాయిని రాజేందర్ రెడ్డి గారి నివాసాన్ని కూడా ముట్టించడం జరుగుతుంది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అసలు అవగాహన లేదు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడని కూడా చెప్పడం కూడా జరిగింది. దీని విధంగా చూస్తారు?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ ఆఫీసర్. మరి నాయిని రాజేందర్ రెడ్డి ఏం చదివిండు ఏంది అన్నది ఆయన జీవిత చరిత్ర ఈ మన ఉమ్మడి వరంగల్ జిల్లాల నాయకులకు తెలుసు, ప్రతి స్టూడెంట్ కూడా తెలుసు. అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను కనీసం విమర్శించడానికి అసలు ఏమి తెలుసు అని చెప్పి అనడానికి ఏమంత ఇంత కూడా అజ్ఞానంతో మాట్లాడుతున్నటువంటి నాయిని రాజేందర్ రెడ్డి గారు వెంటనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి క్షమాపణ చెప్పాలి. ఆయన చదువుకున్న చదువు ఏంటిది, నువ్వు చదువుకున్న చదువేంది, నువ్వు చేసే రౌడీ రాజకీయం ఏంది? ఆయన ఒక ఐపీఎస్గా ఉండి ఎంతో సోషల్ సర్వీస్ చేసి విద్యార్థులకు ఆదర్శంగా ఉండి చేసినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన కూడా ఆరోపణలు చేయడం సరికాదు.
డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా?
వంద శాతం ఇది డైవర్స్ పా పాలిటిక్స్. తర్వాత ముఖ్యమంత్రి మదిలో, ముఖ్యమంత్రి దృష్టిలో పడడం కోసమే ఇది ఒక ఎత్తుగడగా ప్రజలు గమని అనుకుంటున్నారు.
మనం మనం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య గారిపైన కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడమైనా మీ యొక్క స్పందన ఏంటి?
ఇలా రాజయ్య పైన గారు కావచ్చు, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ సార్ గారి పైన కావచ్చు, అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన అహంకారం అదే. ఎందుకంటే సీనియర్ నాయకులు వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడం ఇది ఒక అహంకారము. జస్ట్ ఆయన ఏందని అంటే పైన ఉన్న నాయకులకు మెబ్బ పెట్టడానికి, వాళ్ళ దృష్టిలో పడడానికి చేసిన చిన్న ప్రయత్నం మాత్రమే అవుతుంది. కానీ అది కూడా చాలా తప్పు. వాళ్ళను విలు ఇలా దళిత నాయకులను గౌరవించక వాళ్ళను వాళ్ళ జీవితంలో పర్సనల్ విషయాలు వీళ్ళను గోకుతాడు, వాళ్ళను గోకుతాడు, ఈయనకు అవగాహన లేదు చెప్పడానికి ఈయన ఎవరు అసలు? అది ముమ్మాటికి తప్పు. ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని కూడా ఆయన మాట్లాడడం కూడా జరిగింది. అవగాహన లేని మనిషి, అతనికి ఏం రాదు, కానీ కావాలనే మాట్లాడుతున్నారు అనుకుంటా మాట్లాడడం కూడా జరిగింది.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి అవగాహన ఉందో లేదో ప్రపంచం మొత్తం తెలుసు, తెలంగాణ మొత్తం ప్రజలకు అందరికీ తెలుసు, యువకులకు తెలుసు, రైతులకు తెలుసు, ప్రతి ఒక్క నాయకులకు కూడా తెలుసు. అవగాహన లేనిది ఇతనికి కదా. అసలు ఇతను ఏం చదివిండో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏం చదివిండో. ఒక విషయం మాట్లాడాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎన్ని విధాలుగా మాట్లాడగలుగుతారు, ఈయనకి ఎటువంటి అవగాహన ఉన్నది? అడ్డిమారి గుడ్డి దెబ్బల ఒకసారి ఎమ్మెల్యేగా అయిండు, కానీ గతంలో బీఎస్పీ పార్టీ నుంచి ఒక అధ్యక్షుడిగా పనిచేసిండు తెలంగాణకు. ఆయన కంటే ఎక్కువ అవగాహన ఈయనకు తెలుసా? ఒకసారి నాయని రాజేందర్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాలి దీనికి.
అంటే ఇది రెండు సంవత్సరాలు చూసుకోవచ్చు. ఓన్లీ ప్రజల పక్షాన కాకుండా వీళ్ళు ఓన్లీ రౌడీజం లాంటి లేకుంటే సవాలు విసరడం లాంటి కార్యక్రమాలు మాత్రమే చేస్తున్నారు. ఇది డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా?
ముమ్మాటికి మీరు చెప్పినట్టు డైవర్షన్ పాలిసీ పాలిటీషియన్ అయితే మీకు ఇంత ఇలా విమర్శించడానికి దొరికే సమయాన్ని పేద ప్రజలకు పేద ప్రజలకు పథకాలు అందే దాని మీద చూడండి. ఇలా పేద పథకాలకు ప్రజలకు పథకాలు అందుబాటులో ఉండేటట్టు చూడండి. ఇలా చాలా వరకు ఎటువంటి పథకాలు కూడా నడుస్తలేవు. ఒక బస్సు పెట్టిండ్రు, అది కూడా ఒక డెబ్బై మంది ఎనభై మంది ఉన్న కెపాసిటీ బస్సుల వంద నూట యాభై మంది ఎక్కడం వలన ఇలా ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. ఇలా చెప్పాలంటే అన్ని విధాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం జరిగింది, ఎక్కడ కూడా సఫలం కాలేదు. ఏ విషయంలో చూసుకున్నా రైతులకు కావచ్చు, విద్యార్థి సంఘాలకు కావచ్చు, ఇటు నాయకులకు కావచ్చు, ఏ రకంగా కూడా చూసుకున్నా కాంగ్రెస్ నాయకులే అంటారు రాబోయే కాలంలో నెక్స్ట్ తరము కాంగ్రెస్ రాదు అని వాళ్ళే అంటారు, కాంగ్రెస్ వాళ్ళే అంటారు నెక్స్ట్ మేము రాము, మీ బీఆర్ఎస్ వస్తుందని కాంగ్రెస్ నాయకులే చెప్తారు.
కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారా?
ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఆ కారణం వలన ఇలా వాళ్ళు ఓన్లీ సంపద దోచుకోవడానికి సంపాదించుకోవడానికి చూస్తాను తప్ప వేరేది ఇంకా ఏం కూడా లేదు. ఈ వరకు చూసుకుంటే ఈ పార్టీకి రైతు బంధు అందరికీ ప్రకటన పోవాలి, రైతు బంధు రిలీజ్ చేయాలి. రైతు బంధు రిలీజ్ చేయక ఇలా వ్యవసాయ మార్కెట్లో పత్తి కానీ వరి కానీ కొనుగోలు జరుగుతలేదు, మద్దతు ధర కూడా ఇస్తలేరు. ఇలా ఇలా బోనస్ పడే విషయాన్ని వదిలిపెట్టి ఇలా తొడలు కొట్టడం, మెడలు కొట్టడం, ఇలా రౌడీజం చూపించడం ఇది కాదు కదా పరిపాలన. పరిపాలన ఏందని అంటే సరైన సమయానికి రైతులకు ఏది అందాలి, విద్యార్థులకు ఏది అందాలి, ఏ వర్గానికి ఏది అందాలి, దాన్ని బట్టి కదా. ఇలా కనీసం నిన్న నాకు ఒక వ్యక్తి కలిసిండు ములుగుల, ఇప్పుడు వరకు ఊరియా బస్తా కోసం కూడా ఇప్పుడు వరకు తిరుగుతారు. వీళ్ళు చెప్తారు మేము ఊరియా బస్తా తెప్పించినాం తెప్పించినాం. నిజంగానే నువ్వు ఊరియా బస్తాలు తెప్పించి ఉంటే ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు తెప్పించినా అది వే బిల్లు చూపి ప్రెస్లో అయ్యి డొమైన్లో పెట్టు, వెబ్సైట్లో పెట్టు, ఎన్ని ఎంత అసలు తెచ్చినా తేలేదా ప్రజలే చూసుకుంటారు కదా. ఇలా అన్ని దగ్గర విఫలం జరిగి ఇలా మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నామని ఇలా ఇచ్చిన హామీలను జనాల నుంచి పక్కతోవ పట్టియడానికి ఇలా ఈ రేస్ అని, తర్వాత తొడలు కొట్టడం, రౌడీజం చూపించడం, ఇంకా ఏదానో ఇంకా ఏదానో లక్ష తొంభై ఇలా చెప్తారు. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ వైఫల్యం. ఇది
ఈ కార్ రేస్ చూసుకోవచ్చు, అందులో నిజంగానే కేటీఆర్ అవినీతికి పాల్పడ్డా?
ఆల్రెడీ ఈ కార్ రేసు ఇంతకుముందు తెర మీద వచ్చింది. దాని పరంగానే ఈ కార్ రేసులో విచారణ కూడా కేటీఆర్ గారు పోయినరు. దాంట్లో ఎటువంటి తేలలేదు. ఇది కమ్సే కమ్ ఆరు నెలల కిందనే జరిగింది. మళ్ళీ ఈ రేసును మళ్ళీ ఈ కార్ రేసును తీసుకొస్తాను. ఎందుకని అంటే రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి స్థానిక ఎలక్షన్లో ఏంటిది, రైతులు ఎక్కడ బోనస్ అడుగుతారో, ప్రజలు ఎక్కడ తరిమి కొడతారో, ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేయడానికి ఈ కార్ రేస్ మీద మల్చే మల్చేస్తే అందరూ ఆ ఉద్దేశం మీద ఉంటారు, ఆ ఆలోచన మీద ఉంటారు, ఇటు మేము ఓట్లు దన్నుకోవచ్చు అనే ఎలక్షన్ వచ్చినప్పుడే నీకు ఈ కార్ గుర్తు వస్తుందా? ఎలక్షన్ వచ్చినప్పుడే సిబిఐ ఎంక్వైరీ గుర్తు వస్తుందా? ఎలక్షన్ వచ్చినప్పుడే అన్ని రకాల పథకాలు గుర్తు వస్తుందా? అదే నువ్వు నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మొన్న నువ్వు ఎవరికి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినావు, అది మరి ముందు ఇవ్వచ్చు కదా. ఎలక్షన్ చూసి ఎలక్షన్ సమయంలో అక్కడ ఉన్న మైనార్టీ ఓట్లు కొట్టుకోవడానికి దంచుకోవడానికి అక్కడ మంత్రి పదవి ఇచ్చిన ఇచ్చినాం, మేము కూడా సంతోషమే, మేము కూడా అగ్రహిస్తాం. ఆ ఆలోచన ఏందో జనాలకు మంచి చే దాంట్లో ఉండాలి కదా, నీకు జనాలకు పథకాలు అందించే దాంట్లో చూపి అని అంటున్నాం మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇలా
ఒకవేళ కేటీఆర్ని ముట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండబోతుంది?
కేటీఆర్ని ముట్టుకుంటే అంటే తెలంగాణ మొత్తం బగ్గుమంటది. ఎందుకంటే కాబోయే సీఎం ఒక ఐకానిక్. ఇలా ములుగు, ఇలా హనుమ హైదరాబాద్లో ఇలా ఎన్నో IT కంపెనీలు వచ్చినాయంటే దానికి కారణం ఎవరో కేటీఆర్ గారు అని ప్రతి విద్యార్థిని అడిగినా చెప్తారు. ప్రతి విద్యార్థిని కూడా అడిగి ఒకసారి టచ్ చేసి చూడని చెప్పండి. ఎన్నోసార్లు మిమ్మల్ని అరెస్టు చేస్తాం, మిమ్మల్ని బొక్కలు వేస్తాం, మీ అవినీతి బయటికి తీస్తాం, మీ అవినీతి బయటికి తీస్తామని రెండు సంవత్సరాల నుంచి ఈ ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు ఒర్రుతారు కదా. ఇప్పుడు వరకు ఏదైనా ఒక్కటి కూడా తీసిండ్రా? మరి బొక్కలు వేయరాదు నువ్వు, నిజంగా ఒకసారి వేసి చూడు, అప్పుడు తెలుస్తుంది కదా బీఆర్ఎస్ అంటే ఏంటిది, రాష్ట్రం మొత్తం ఏ విధంగా మారిపోతుంది అని, అగ్నిగుండం లెక్క మారుతుంది అనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి ఓన్లీ లేదు, ఎవరు ఉంటే ఏంటంటే మా నాయకుడి కంటే ముఖ్యమంత్రి మాకు పెద్ద కాదు కదా.
అంటే ముఖ్యమంత్రిని సైతం కూడా లెక్క చేయరా?
మా నాయకుని మీద ఈగ వాలినా మేము తట్టుకోలేం కదా, మేము ఉద్యమిస్తాం కదా. ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఎలా జరిగిందో అదేవిధంగా ఇలా కేటీఆర్ని ముట్టుకోమను, కేసులు తర్వాత, జైళ్ళు తర్వాత, శిక్ష తర్వాత ముట్టుకోమను. నిజంగా అవినీతి చేసి ఉంటే బయట పెట్టు, ఆధారాలతోని ఆధారాలతోని బయట పెట్టు. కానీ ఇలా ఆధారాలు లేని దానితో నువ్వు ఆరోపణలు చేయడం సరి అయింది కాదు.
అదేవిధంగా మంత్రి సీతక్క గారి మ్యాటర్ కూడా చూసుకోవచ్చు. నిన్న మంత్రి సీతక్క గారు పర్యటిస్తూ కొందరు రైతులు అడ్డంకించారు. అడ్డంకించడంతో మంత్రి సీతక్క గారు రైతులు మీరు తాగున్నారు, తాగి మాట్లాడుతూ ఉన్నారు అనుకుంటూ బోనస్ కోసం అడిగిన రైతులు తాగి మాట్లాడుతున్నారని దూషించడం కూడా జరిగింది. దీన్ని ఏ విధంగా చూడగలరు?
సీతక్క గారు ఎలా ఉంటారని అంటే ప్రజలు ఆమెకు కలవడానికి వచ్చిన ఏదో ఒక సందర్భంగా ఆమె మెప్పుకో మంచి పొగుడుతారు అయితే వాళ్ళకు మంచిది. ప్రశ్నించేటోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద తాగుబోతులు, వాళ్ళు తాగిన రైతులు తాగుతారా? అదే రైతులకు గత ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అదే రైతు తరపున ఎన్నో కొట్లాడినావు, ఆ రోజు నువ్వు చెప్పలేదే. ఇలా అదే రైతుల ఓట్లతో గెలిచి ఇలా రైతులు తాగుబోతులు తాగుబోతు వచ్చి ఇది చేస్తానని నీకు ఏంటిది, ఇలా బోనస్ ఎందుకు ఇస్తలేరు, మా పరిస్థితి ఇలా ఉన్నదని ఓటేసిన రైతులు, ఓటేసిన నాయకులు, ఓటేసిన ప్రజలు అడిగే హక్కు ఉన్నది. అది అడుగుతే తాగుబోతులు నీ కారుకు అడ్డంగా పడతారు, ఎవరైనా సస్తే కారణం ఎవరని అంటాను నువ్వు. ఎలా ఇది ఎంతవరకు గెలిచిన అనే అహంకారము. కానీ రాబోయే కాలంలో ఇవన్నీ ఏం కూడా నడవదు. ప్రజలు ప్రతి ఒక్కటి శూన్యంగా పరీక్షిస్తారు. ఇలా ములుగు నియోజకవర్గంలో సీతక్క చేసింది ఏం కూడా లేదు, ఏం కూడా లేదు. రెండు నెలలకు మూడు నెలలకు ఒక మంత్రిని పిలుచుకొస్తుంది, క్యాడర్ని మొత్తం ధూమ్ధామ్ చేస్తుంది. ఎందుకు మంత్రులను పిలుచుకుంటుంది అంటే అన్ని రకాల మంత్రులను ఎందుకు పిలుస్తుంది అంటే తన ఉనికి ఎక్కడ కోల్పోతానో, తన పేరు ఎక్కడ పోతుందో. తేపకు ఒక మంత్రి వస్తే తన ఉనికి ఉంటుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కొంత ఉనికి కాపాడుకోవడానికి అన్ని మంత్రులు అందరు మంత్రులను పిలుచుకుంటూ ఉంటారు. అదే మంత్రి గారు కొండ బ్రిడ్జిని కట్టించింది సీతక్క గారు. దానికి ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు లక్షలతోనే ఒక బ్రిడ్జి నిర్మిస్తే అది కేవలం ఆరు నెలల కొట్టుకొని పోయింది. అది ఇప్పటి వరకు ఆ కొండ ప్రజలు పడవ వేసుకొని ఊరు దాటుతారండి. గతంలో నువ్వు వాగులు వంకలు దాటినావు కదా, ఆ ఎక్కడెక్కడ బ్రిడ్జిలు లేవో నీకు తెలుసు కదా, ఇలా అధికారంలో నువ్వే ఉన్నావు కదా, ఆ బ్రిడ్జిలు కట్టొచ్చు కదా నువ్వు.
అంటే ఈ రెండు సంవత్సరాల నుంచి అభివృద్ధి చేయలేదా?
జీరో అభివృద్ధి, అభివృద్ధి అనే పదమే లేదు. మా అంటే మీ మీడియాలు మాతోని రండి, అవి ప్రత్యక్షంగా చూపిస్తాం. ఓన్లీ శిలాఫలకాలకు మాత్రమే అభివృద్ధి, కార్యాచరణలో అభివృద్ధి లేదు, కార్యాచరణలో జీరో అభివృద్ధి. ఇలా మే మేడారం జాతర ఇంకా రెండు నెలల మేడారం జాతర ఉన్నది, ఇప్పుడు వరకు పనులు కూడా పూర్తిగా కాలేదు. ఎలా అందిస్తారు? దాని మీద అభివృద్ధి, దాని గురించి మాట్లాడు. ఇలా కలవడానికి వచ్చిన రైతులను తిట్టడం ఏందండి?
ఇదే రైతుల గురించి గతంలో రైతు బంధు అడిగినందుకు కోమటిరెడ్డి చెప్పుతో కొడతా అని చెప్పిండు. ఇప్పుడేమో మంత్రి సీతకేమో రైతుల్ని చెప్ తాగుబోతులను కూడా చెప్పడం కూడా జరిగింది. అయితే రైతులు ఇంత చులకన ఎందుకు చూస్తున్నారు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులను చులకనగా చూసే ప్రభుత్వము. రైతు మీద నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ పార్టీకే మీరు ఏం చేస్తారు? యూరియా బస్తాలు కావచ్చు, రైతులకు ఏ టైంకు ఏది అందాలో అది అందించేవారు. కానీ ఇలా అన్ని రకాలుగా రైతులకు బోనస్ ఇస్తామని అన్నారు. రైతుల మీద నీకు ప్రేమ ఉంటే బోనస్ ఎందుకు ఇస్తలేవు? రైతుల మీద మీకు ప్రేమ ఉంటే సకాలానికే యూరియా బస్తా ఎందుకు అమ్మిస్తలేరు? అరే ఒక ఎకరానికి ఏడు క్వింటల పత్తి కొంటాం. అరే మా నాన్న కూడా ఒక రైతు, నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన. ఒక ఎకరానికి పది క్వింటలు వెళ్తుంది, పదిహేను క్వింటలు కూడా వెళ్తుంది, మంచిగా పండిస్తే ఇరవై క్వింటలు కూడా వెళ్తుంది. ఏడు క్వింటలే కొంటాం అంటే మిగతా ఎవరికి అమ్మాలి మరి? అంటే రైతు పండించే పంటను స్వచ్ఛంగా అమ్ముకునే రైట్స్ కూడా ఆయనకు లేదా? స్వతంత్రం కూడా ఆయనకు లేదా? రైతు మీద ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉన్నదో కళ్ళారా అన్ని వీడియోలు కావచ్చు, అన్ని ఆధారాలు మీకే తెలుసండి. మాకంటే అంటే రైతులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చులకన. అందుకనే ఇలా ఏ కాంగ్రెస్ ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అత్యధిక ఆత్మహత్యలు చేసుకున్న వారు ఎవరైనా ఉన్నారంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు మాత్రమే.